రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన నాయకుల పైన ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ప్రశ్నిస్తున్న నాయకుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఈ రోజు విద్యార్థి యువజన సంఘాల ఐక్య కార్యాచరణ సమితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల నిరసన కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే ఈ ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాల నాయకుల మీద అక్రమ కేసులు అన్ని ఎత్తివేయాలి. అట్లానే ప్రశ్నించిన నాయకుల మీద రౌడీ షీట్ పెట్టడం కూడా తప్పు పడతా ఉన్నాం విద్యా సంఘాలుగా. ఆ తీసేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ లోకేష్ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేయమని అడుగుతా ఉన్నాం. మీరు కొత్త అడిగినేం లేదు, మీరు పెండింగ్లో ఫీజు మీద ఇస్తా ఉన్నారు, ఇవన్నీ అడుగుతున్నాం. అట్లే ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఉద్యోగాలు అడుగుతా ఉన్నాం. ఉద్యోగాలు ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు, అది ఇవన్నీ అడుగుతా ఉన్నాం. అంతే తప్ప మేము కొత్తగా అడిగింది ఏం లేదు. మీరు ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ఇచ్చారో ఆ మేనిఫెస్టో ప్రకారంగా విద్యార్థి యువజన నాయకులు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా హామీలు అమలు చేసేది కూడా విద్యార్థి యువజన సంఘాల ఐక్యత సమితి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే తెలియజేస్తా ఉన్నాం. రేపు 14వ తారీఖున కూడా విద్యార్థి యువజన నాయకులు చేసిన అన్యాయం మీద కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోని భోగి మంటలు కూడా తగలబెడుతుందని చెప్పి కూడా ఈ ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి విద్యార్థి యువజన నాయకుల మీద మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని నిర్బంధాలు పెట్టినా సరే మా యొక్క సమస్యల కోసం రోడ్డు మీద వస్తాం, నిలదీస్తాం, పోరాటం చేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మహంకాళి సుబ్బారావు, ఏఐవైఎఫ్ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు.